నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఉచిత ఇసుక విధానాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. అన్నమయ్య జిల్లా రాయచోటి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక పాలసీని అమలు చేశారని, ఇది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగవాసి సుబ్రహ్మణ్యం గారు తెలిపారు. ఈ మేరకు ఆయన మీడియా ముందర మాట్లాడుతూ ఇసుక పాలసీ ప్రకారంగా పేదవాడి సొంతింటి కల నెరవేరుతుందని ఆయన తెలియపరిచారు. ఇంతకు ముందు ప్రభుత్వం ఇసుక రేట్లో ఆకాశానికి తాకాయని ఆయన తెలియపరిచారు. గత ప్రభుత్వంలో పేదవాడి ఇల్లు నిర్మించుకోవాలంటే అందులో యాభై శాతం ఇసుకకే ఖర్చు అవుతుంది. ఆ విధానాన్ని రద్దు చేసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కేవలం అతి తక్కువ ఖర్చుతో రిజిస్ట్రేషన్ ఫీజుతో మాత్రమే ఫ్రీగా ఇసుకను పేదవాడికి అందిస్తున్నాడని ఆయన తెలియపరిచారు. పల్లెలలో మరియు పట్టణాలలో ప్రతి ఒక్కరూ ఈ ఇసుక పాలసీని వినియోగించుకోవాలని ఆయన తెలియపరిచారు. అంతేగాక ఎవరైనా గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఇసుకను అక్రమంగా తరలించడం కానీ, ప్రభుత్వం నిర్ణయించిన రేటు కంటే అధికంగా అమ్మడం కానీ ప్రయత్నాలు చేస్తే వారిని ఖచ్చితంగా శిక్షిస్తామని ఆయన కళాఖండిగా చెప్పారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మొహమ్మద్ షబ్బీర్.
గవర్నమెంట్ తరపు నుంచి సీనరేజ్కు సెస్సు కట్టాల. తప్పితే ఇదంతా కలిపి మీరు చెప్పిన ధర అవుతా ఉంటే పోయినసారి ఎంత ఉండింది ఒక ట్రాక్టర్కు, ఇప్పుడు ఎంత ఉంది ఒక ట్రాక్టర్?
పోయినసారి మూడు వేల ఐదు వందలు చిల్లర, నాలుగు వేల ఐదు వందలు,
నాలుగు నాలుగు వేల నుంచి ఆరు వేల మధ్య ఉన్నదన్న.
ఆరు వేలు,
నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల మధ్య ఉన్నదన్న.
ఆరు వేలు.
ఇప్పుడు ఎంత ఉంది
పదమూడు వందలు, పదమూడు వందల యాభై రూపాయలు.
అంటే ఇప్పుడు ఒక నిరుద్యోగ యువకుడిని పిలిచి నువ్వు ఫ్రీగా డీజిల్ పట్టుకొని తోలు ఫ్రీగా జనానికని మనం చెప్పగలుగుతామా?
అది గవర్నమెంట్ బేర్ చేయొచ్చు కదా.
ఏది
గవర్నమెంట్ ఉచితం అని చెప్పినప్పటికీ అది కూడా గవర్నమెంట్ చేస్తే ఉచితం అయిపోతుంది కదా.
ఉచిత ఉచిత ఇసుక అంటే అట్లా కాదు, ఒక నిరుద్యోగుల పొట్టగొట్టే కార్యక్రమం అవుతుంది.
ఇసుక మాత్రం ఫ్రీ అంటారు.
ఊర్లో వాళ్ళ మీద పడి మనం దౌర్జన్యం చేయలేం కదా. నిరుద్యోగ యువకులకు ఉపాధి కలిగించాలా ఆ గ్రామాల్లో. వాళ్ళు ట్రాక్టర్ తోలుకొని వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ డబ్బు వాళ్ళకు పోతుంది. గనుల శాఖకు మనం ఆదాయం చూపించాలి కదా, టన్నుకి ఇంతని కట్టేయాలి న్యాయంగా. అప్పుడు వాళ్ళు ఎంతగా ఇస్తా ఉన్నారు పేదవానికి? ఏడు వేలు, మూడు వేలు, ఆరు వేలు, ఐదు వేలు, ప్రాంతాన్ని బట్టి పరిస్థితిని బట్టి పోతా ఉండింది. అక్రమంగా తోలుకునే వాళ్ళు కొన్నిసార్లు వెయ్యి రూపాయలు కూడా తోలుకునేటచ్చు బలవంతులు. మనం మాట్లాడేది సామాన్య ప్రజల గురించి. ఫ్రీగానే తోలుతున్నాము. ఏ గవర్నమెంట్ సీనరేజెస్ అనేది ముందు నుంచి డిపార్ట్మెంట్ పెట్టినప్పటి నుంచి ఉండేదే. కొత్తగా ఏ పన్నులు విధించకుండా సొంత సంస్థలను పెట్టుకొని వాళ్లకు లబ్ధి చేకూర్చే విధంగా ప్రవర్తించకుండా సామాన్యునికి ఈ మాత్రం అందుబాటులోకి తేవడం ఉచితంగా ఇచ్చినట్లే. ఇప్పుడు ఈ సందర్భంగా మేమందరం ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. గ్రామాల్లో ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఆయన బినామీ సంస్థలకు ఇసుక టెండర్లన్నీ కట్టబెట్టి ప్రజల రక్తాన్ని తాగి పీల్చి పిప్పి చేసినారు గత ప్రభుత్వంలో. ఈ మేం ప్రవేశపెట్టిన పింఛన్లు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే మెగా డిఎస్సి గాని, ఇసుక పాలసీ గాని ప్రజలకు మేలు చేసేటి ఉండాయి. ఇవన్నీ ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజలకు సవినయంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుందని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, శ్రీ లోకేష్ గారి పర్యవేక్షణలో ఈ ప్రభుత్వం పేదలకు మేలు చేసే అన్ని కార్యక్రమాలకు ఎన్నటికీ మద్దతు ఇస్తుందని సవినయంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.